హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండో తేదీన పహల్గామాలో పర్యాటకులపై జరిగిన ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన భారత్ పాకిస్తాన్తో ఉన్న దౌత్య సంబంధాలను కట్ చేస్తూ సింధు జలాల ఒప్పందాలను నిలిపివేసింది. పాకిస్తాన్ పౌరులు తక్షణమే భారత్ను వదిలి వెళ్లాలని ఇప్పటికే ఆదేశించింది. అయితే డెబ్బై సంవత్సరాలుగా రావణ కాష్టంగా కాలుతున్న కాశ్మీర్ సమస్యపై రెండు వేల పంతొమ్మిదిలోనే కేంద్ర ప్రభుత్వం కఠినమైన నిర్ణయం తీసుకుంది. అదే త్రీ సెవెంటీ ఆర్టికల్. మన భారతదేశ చరిత్రలో కీలక మలుపు తీసుకొచ్చిన ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ అంటే ఏంటి? ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ని ఎందుకు తీసుకువచ్చారు? అది ఎందుకు రద్దయింది? ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అవ్వటం వలన వచ్చిన మార్పులేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి చివరి వరకు చూడండి. టాపిక్లోనికి వెళితే ముందుగా ఆర్టికల్ త్రీ సెవెంటీ అంటే ఏంటో తెలుసుకుందాము. ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది భారత రాజ్యాంగంలోని ఒక ప్రత్యేక నిబంధన. దీని ప్రకారము జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి, స్పెషల్ స్టేటస్ లభించింది. ఈ ఆర్టికల్ ప్రకారము జమ్మూ కాశ్మీర్కు కొన్ని సొంత అధికారాలు ఉన్నాయి. భారత ప్రభుత్వం ఆ రాష్ట్రంపై రక్షణ, విదేశాంగ మరియు కమ్యూనికేషన్ తప్ప మరి ఏ విషయాలలో జోక్యము చేసుకోలేదు. భారత పార్లమెంట్లో తీసుకొచ్చే నిబంధనలు కశ్మీర్లో వర్తించాలంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అంగీకారం అవసరం. భారతదేశంలోని ఇతర రాష్ట్రాల ప్రజలు కశ్మీర్లో భూములు కొనలేరు. త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎందుకు తీసుకువచ్చారో తెలుసుకుందాము. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వాతంత్రం వచ్చిన తరువాత అప్పటికి జమ్మూ కాశ్మీరు ప్రిన్స్లీ స్టేట్, అది స్వతంత్రంగా ఉండాలనుకుంది. కానీ పాకిస్తాన్ కాశ్మీర్పై దాడి చేయటంతో కాశ్మీర్ రాజైన హరిసింగ్ కాశ్మీర్ని భారతదేశంలో కలపటానికి విలీనం ఒప్పందం పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఆరున జరిగింది. అప్పటి మన భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు మరియు హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారితో చర్చలు అనంతరం భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ ప్రకారం ఒప్పందానికి అంగీకరించి ఆ రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి కలిగిన రాష్ట్ర హోదాని ఇచ్చి గుర్తించటం జరిగింది. దీనివలన ఆ రాష్ట్ర ప్రజల మనోభావాలు గౌరవించబడ్డాయి. అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీతో కొన్ని సమస్యలు కూడా తలెత్తాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ వలన కశ్మీరు భారతదేశం అంతటితో సమానంగా ఎదగలేకపోయింది. కొన్ని ముఖ్యమైన భారత చట్టాలు అక్కడ వర్తించలేదు. మహిళల హక్కులు, రిజర్వేషన్లు, సామాజిక న్యాయం వంటి అంశాలు అక్కడ చాలా పరిమితంగా ఉన్నాయి.
ముఖ్యంగా పాక్ ప్రేరిత ఉగ్రవాదం, స్థానిక రాజకీయ అవినీతి కశ్మీర్ను అభివృద్ధి నుండి చాలా దూరంగా ఉంచాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎప్పుడు ఎలా రద్దయిందో కూడా తెలుసుకుందాము. అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీతో పాటు థర్టీ ఫైవ్ ఏను రద్దు చేస్తామని బీజేపీ నాయకత్వం తమ మేనిఫెస్టోలో ప్రకటించింది. ప్రకటించినట్లుగానే రెండవసారి అధికారంలోనికి వచ్చిన తరువాత సంచలన నిర్ణయాలు తీసుకుంది నరేంద్ర మోదీ ప్రభుత్వం. జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పిస్తున్న ఆర్టికల్ త్రీ సెవెంటీతో పాటు థర్టీ ఫైవ్ ఏని రద్దు చేసింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున జమ్మూ కాశ్మీర్ను రెండుగా విడదీస్తూ వాటిని కేంద్రపాలిత ప్రాంతాలుగా ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో ఏర్పాటువాదులు, పీడీపీ, నేషనల్ కాన్ఫరెన్స్ లాంటి కాశ్మీర్ పార్టీలు, కాంగ్రెస్, వామపక్షం మినహా మిగతా ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వ నిర్ణయానికి మద్దతు ప్రకటించాయి. దీంతో జమ్మూ కాశ్మీర్ విభజన బిల్లును అమిత్ షా రాజ్యసభలో ప్రవేశపెట్టారు. కశ్మీర్ నుంచి ఉగ్రవాదాన్ని పారద్రోలాలంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దే మార్గమని రాజ్యసభలో అమిత్ షా ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రకటించారు. కశ్మీర్ సమస్య రోజురోజుకి జటిలమవుతుందని అమెరికా, చైనాలు కల్పించుకోవటానికి ప్రయత్నిస్తున్న సమయంలో తమ సమస్యను తామే చూసుకుంటామని, ఎవరి జోక్యం అవసరం లేదని, భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ అంతర్భాగమని, దానిపై ఎవరికి ఏ హక్కులు లేవని త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసి అమెరికా, చైనాలకు గట్టి సందేశాన్ని పంపించినట్లయింది. కశ్మీర్ సమస్య చాలా ఏళ్లుగా రగులుతుందని, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అందుకే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయటం వలన దేశ ప్రజలందరూ అక్కడ ఆస్తులను కొనుక్కోవటం వలన పారిశ్రామికవేత్తలు అక్కడ పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఏర్పడ్డాయి. భారతీయులు కట్టిన పన్నులతోనే జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి పనులు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వలన కశ్మీరీలకు మేలు జరుగుతుందని, టూరిజాన్ని ప్రోత్సహించి స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పించవచ్చునని భావిస్తుంది. భారతదేశంలోని అన్ని చట్టాలు ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో కూడా వర్తించాయి. అభివృద్ధి ప్రాజెక్టులు వేగంగా ప్రారంభమయ్యాయి. ఉగ్రవాద కార్యకలాపాలు తగ్గించేందుకు కేంద్రానికి పూర్తి స్వేచ్ఛ లభించింది. మహిళలు, దళితులు, గిరిజనులు వంటి సామాజిక వర్గాలకు న్యాయం జరగటం మొదలైంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ చరిత్రలో ఒక కీలక అధ్యాయం. దీనివలన కొన్ని దశాబ్దాలు కశ్మీరు మరుగున పడిపోయింది. కానీ ఇప్పుడు దాన్ని భారతదేశ అభివృద్ధి మార్గంలో తీసుకురావటం మొదలైంది. ఇది ఒక రాజకీయ నిర్ణయమే కాదు, దేశ భద్రతకు, సామాజిక సమానత్వానికి తీసుకున్న పెద్ద అడుగు కూడా. ఇదండి ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించిన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవు.